ఫ్రెండ్స్, ఈరోజైతే నేను తెల్ల జిల్లేడు కాయల కోసం అయితే వచ్చాను. చాలా చోట్ల తిరిగి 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 వచ్చానమాట. ప్రతి చోట జిల్లేడు పూలు అయితే ఉన్నాయి కానీ కాయలు అయితే చాలా చెట్లు లేవు. చాలా చోట్ల తిరిగి తిరిగి చివరికి వెతుక్కుంటే ఇక్కడికి వచ్చానమాట. ఈ చెట్లో మాత్రమే ఉంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ చెట్టు చాలా అంతరించిపోతుంది, అందుబాటులో లేవన్నమాట. దానికోసమని వీటి గింజల్ని మరో చోట నాటడానికి, ఇంటి దగ్గర కావచ్చు లేకపోతే ఎక్కడైనా పాతుకున్న చోట నాటుదామని చెప్పి వచ్చానమాట. కాయలు అయితే ఇంకా ఉంది కానీ అవి ఇంకా పగలలేదు. మనకు తెలిసిందే తెల్ల జిల్లేడు గురించి. వాటి చెట్టు వేరు, దాని కొమ్మ, ఆకు, అదేవిధంగా పూలు, ఇవన్నీ ఉపయోగకరమైంది. ప్రత్యేకించి వాడి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలామంది చెప్పున్నారు. మనకి కేవలం చెట్టు పెంచడం కోసం మాత్రమే అనమాట. దానికోసమని వాటి గింజలు సేకరించడానికి, వాటి నెక్స్ట్ మరో చోట దాన్ని పెంచడం కోసం అయితే ప్రయత్నిస్తున్నాము. అందుకోసమని అన్ని చోట్ల తిరిగి చివరికి అయితే ఇక్కడ రావడం జరిగింది. దీనికోసం అయితే చాలాసేపు తిరిగి తిరిగి ఉదయం నుంచి దాదాపు 15-20 చెట్ల దాకా తిరిగిన తర్వాత ఈ ఒక్క చెట్టులో మాత్రమే ఉందన్నమాట. సో మొత్తానికి కష్టపడిన నాకైతే దొరికింది. కానీ కాయలు అయితే ఏవి ఇంకా అవి పగలలేదనమాట. కేవలం పగిలిన వాటిని మాత్రమే తీసుకోవాలి. మన ఆ పచ్చికాయలు తీసుకొచ్చి వాటిని ఎండబెట్టిన ఉపయోగం ఉండదు. అందుకే నేనేం చేశామంటే కవర్లు తెచ్చాను అనమాట. కవర్లు తెచ్చి సో ఏదైనా కవర్ తీసుకొచ్చి ఒక్కొక్క కాయకి విడివిడిగా కవర్ కట్టేస్తాను. అవి మళ్ళీ పగిలి ఓపెన్ అయినా కానీ దాంట్లో ఉండిపోతాయి అనమాట. అందుకోసమని ఇవి కవర్ తెచ్చాను. చూసారు కదా కాయ ఎలా ఉందో. ఇది పగిలినప్పుడు దీని లోపల మనకి జిల్లేడు ఎలా వస్తుందో తెలుసు కదా. దీంట్లో సన్నని ఈ బూజులాగా ఉంటుంది, విత్తనాలు ఉంటాయి. అవి గాలికి ఎగిరిపోకుండా అయితే కవర్ కడుతున్నాను. తెల్ల జిల్లేడు ఉపయోగాలంటే మనందరికీ తెలిసిందే. వినాయక చవితికి పత్రిక, అదే చిన్నపిల్లలకి మోతాళ్ళు పెట్టడానికి వీటి ఈ కాండం నార ఉంది కదా, వీటిని సన్న దార పోగుల్లాగా తీసి వాటిని మొలతాళ్ళు పెడతాడు పురుడప్పుడు.
అదేవిధంగా దీనికి చాలా విష కీటకాలకి దానికి విడిగా వాడతాము. అయితే అది మనం వాడినా వాడకపోయినా కానీ మన చెట్టు అంటూ ఉంటే దాన్ని ఎవరొకరు వాడడం అయితే జరుగుతుంది. దానికోసం కానీ వచ్చాను. చాలా కాయలు అయితే ఉంది. పాసిబుల్ అయినంత వరకు దీనికి కట్టేసి మళ్ళీ మరోసారి వచ్చి వీటి కాయల్ని తీసుకెళ్తాను. సో మీరు కూడా ఎక్కడైనా ఈ విధంగా కాయలు కనిపిస్తే వాటిని ఇలా పచ్చిగా కోయకుండా అవి పగిలిన తర్వాత మాత్రమే దాన్ని కొన్ని పోయినా పర్వాలేదు, వాటిని తీసుకెళ్ళి ఇంటి దగ్గర కానీ లేదా ఎక్కడైనా ఖాళీ ప్రదేశాలు కానీ పెంచుకోవచ్చు. దీనివల్ల అందరికీ ఉపయోగం ఉంటుంది. ఇంటి ఆవరణలో పెంచుకునే వాళ్ళు పెంచుకుంటారు, లేదనుకుంటే దాన్ని ప్రహరీ గోడలు బయట పెంచుకోవచ్చు, లేదు ఇంకా మరి ఎక్కడైనా బంజరు భూముల్లో కానీ ఇంటికి దూరంగా పెంచుకోవచ్చు. కొంతమంది సెంటిమెంట్ ఉన్నవారు ఇంట్లో కూడా పెంచుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేనైతే ఇంతకుముందు మా ఇంటి ముందు ఉండేది ప్రహరీ గోడ బయట వేసినాము. ఆ చెట్టు ఎండగలకుండా చనిపోయింది. అందుకని అయితే నేను మళ్ళీ మరోసారి గింజల కోసం వచ్చాను. అంతకుముందు వేసిన గింజలు కూడా ఏంటంటే అవి మొలకలు అయితే వచ్చాయి కానీ అవి మొత్తం వర్షానికి పాడైపోయాయి. అందుకని మళ్ళీ వచ్చాను అనమాట. దీన్ని కేవలం మా ఇంటి దగ్గరే కాదు, దీన్ని ఎక్కడెక్కడైతే నాకు పాసిబుల్ ఉంటుందో అక్కడంతా దీన్ని ఈ గింజల్ని వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది కేవలం మన ఒక్కరికే కాదు, అందరికీ అవసరం కాబట్టి దీనివల్ల ఎవరికి ఇబ్బంది అయితే ఉండదు. దీన్ని దూరంగానే పెడస్తాం కాబట్టి దీనివల్ల ఎలాంటి నష్టము ఉండదు. సో దానికోసం అన్నమాట ఇప్పుడు ఈ కాయలకైతే కవర్ కడతాను. కట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. కవర్ అయితే కట్టేశాను, చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ విధంగా కట్టాను అనమాట. దీనికి మనకి సన్నగా సూదితో చిన్న చిన్న రంధ్రాలు చేశాను అనమాట, సన్న సూదితో. ఎందుకంటే గాలి వెళ్ళాలి కదా, లేకపోతే లోపల తేమ ఉండిందంటే అది అలాగే పాచి పడిపోతుంది అన్నమాట కాయలు. అందుకని చెప్పి వీటికి అక్కడక్కడ పిన్నిస్తూ సన్నని ఫోల్స్ పెట్టాను. మళ్ళీ దీనికి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వస్తామన్నమాట. ఇది ఒక 1 వీక్ లోపే అయితే ఇది వచ్చేయచ్చు. మళ్ళీ వచ్చి చెక్ చేసుకొని కాయ కానీ మళ్ళీ అది ఓపెన్ అయ్యి ఉంటే వాటిని తీసుకెళ్తాను.
నేనైతే ఒక 3 కాయలు కట్టాను అనమాట. కొన్నిట్లో అయితే 2 2 కాయలు అయితే ఉండేవి. ఆ వెనకుండే కవర్కి అయితే దానికి 2 ఉందన్నమాట. మొత్తం మీద అయితే చెట్టుని ఎలా కనుక్కున్నాను, వాటి కాయలు సేకరించి దాంట్లో ఉన్నాము. దీనికి ఎదురుగా కూడా ఇంకో చెట్టు ఉందన్నమాట. అటువైపు కొంచెం దూరంలో అక్కడ చెట్టు ఉంది. దాంట్లో కొంచెం పూలు మాత్రమే ఉంది కానీ కాయలు అయితే ఏమీ లేవు. కేవలం ఈ ఒక్క చెట్టులో మాత్రమే కాయలు ఉందన్నమాట. అందుకోసమని వాటికైతే సేకరిద్దామని తీసుకొచ్చి కవర్ కట్టాను. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మనం చెట్లను కాపాడాలి. ఆయుర్వేదం అనేది చాలా గొప్పది. అందుకోసమనే దీనికోసం తిరిగి వాటిని సేకరించి వాటిని గింజల కోసం అని చెప్పి చూస్తున్నాను. మీకు కూడా ఏడైనా ఇలాంటి చెట్లు, కేవలం జిల్లేడు చెట్టే కాదు, మనకి అదే నల్ల ఉమ్మెత్త ఇంకా చాలా ఉన్నాయి. ముళ్ళ వంకాయ, వాకుడు కాయలు అంటారు కదా, అండ్ వాకుడు, ఇంకా ఏమైనా సరే మనకి చాలా రకాలైతే ఉంది ఆయుర్వేదంలో. వాటిని అయితే సంరక్షిద్దాం. మన వంతు మనం తప్పకుండా కృషి చేయాలి. దానికోసమని అందరూ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక మొక్క నాటే ప్రయత్నం చేయండి. Okay, thank you. ఇలా చేస్తానని ఆశిస్తున్నాను. ఓకే.